Amma Odi super hit, Manabadi bumper hit, hit golden hit, Navaratnalu all time hit, hit hit.
శ్రీయుత గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి ys jagan గారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయబడుతుంది. ఆయన ఎక్కడున్నా ఆరోగ్యంగా సుఖ సంతోషాలుగా ఉండాలని మేము కోరుతున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ys jagan mohan reddy గారి 52వ బర్త్డే సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గం భరత్ నగర్ కాలనీలో ఇక్కడ ఆయన బర్త్డే కార్యక్రమం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల్లో సంక్షేమం అంటే ఏ విధంగా ఉంటుందో చూపించినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లవేళ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, ఆయన ఎప్పుడూ కూడా ప్రజల కోసం పాటుపడాలని ఈరోజు మేము తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై జగన్.
ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గం భరత్ నగర్ కాలనీలో వైసీపీ అభిమానులు ఎప్పటి నుంచో వైఎస్ఆర్ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంటూ ఆయన ఈ కార్యక్రమాలు ఏది చేసినా కూడా ఆయనకు సపోర్ట్ చేసుకుంటా ఆయనకి ఎల్లవేళలా అందరు అభిమానులు ఇక్కడ ఆయనకు అండగా ఉన్నారు. ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా మేమందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి సుమారు 100-150 మంది దాకా గ్యాదర్ అయ్యి అందరం ఆనందంగా జరుపుకోవడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఆయన ఎన్నో జరుపుకోవాలని, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సంక్షేమాన్ని ఆయన ఎల్లవేళలా ఆలోచిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జై జగన్, జై జగన్.
Please subscribe Dot News.